అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి తుపాకుల మూత మోగింది విస్కాన్సిల్లోని మాడిసన్ లో ఉన్న అబండంట్ పాఠశాలలో కాల్పులు చోటు చేసుకున్నాయి పన్నెండవ తరగతి విద్యార్థి ఘటనకు కారణమైనట్లు పోలీసులు తెలిపారు ఈ కాల్పుల్లో ఐదుగురు చనిపోయారు మరో ఐదుగురు గాయపడ్డారు వారిని స్థానిక ఆసుపత్రులకు తరలించారు నిందితుడు సైతం మృతుల్లో ఉన్నట్లు పోలీసులు తెలిపారు నాలుగు వందల విద్యార్థులు చదువుతున్న పాఠశాలలో కాల్పుల ఘటనతో ఒక్కసారిగా భయాందోళన చోటు చేసుకున్నాయి భారీ ఎత్తున వాహనాలు అంబులెన్స్లు ఫైర్ ఇంజన్లు పాఠశాలను మోహరించాయి ఘటనపై మాడిసన్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు తాచా ఘటనలో అగ్రరాజ్యంలో మరోసారి తుపాకీ సంస్కృతిపై చర్చ సాగింది తుపాకీ నియంత్రణ పాఠశాలల భద్రత అమెరికాలో ప్రధాన రాజకీయాలు సామాజిక సమస్యగా మారింది ఇటీవల కాలంలో అమెరికాలో పాఠశాలలో కాల్పుల ఘటనలు పెరుగుతూ వస్తున్నాయి ఈ ఏడాదిలో మొత్తం మూడు వందల ఇరవై రెండు కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నట్లు ఓ నివేదిక తెలిపింది